పొదుపు పథకాలను అందిస్తున్న సంస్థ Post Office. ఈ Post Office జనాలకు ఎన్నో రకాల స్కీమ్లను అందిస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన అన్ని స్కీమ్లు జనాల ఆదరణ పొందాయి. వీటిలో ఆర్టీఏ స్కీమ్ కూడా ఒకటి. ఇందులో పెట్టుబడిదారులు తమ డబ్బును రెట్టింపు చేస్తారని హామీ ఇచ్చారు. మీరు ఈ రోజుల్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచించినట్లయితే ఈ పథకంను ఎంపికైనా చేసుకోవచ్చు. తాజాగా దీనిపై వడ్డీ రేటు పెంచడమే ఇందుకు కారణం. ఈ ప్రాజెక్టులో కేవలం పది నెలల్లో రూపాయలు ఎనిమిది లక్షలకు పైగా సొంతం చేసుకోవచ్చు. ఈ పథకం గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల రికరింగ్ డిపాజిట్పై వడ్డీ రేటును ఇరవై బేసిస్ పాయింట్లు ఆరు పాయింట్ ఐదు శాతం నుండి ఆరు పాయింట్ ఏడు శాతానికి ఐదు సంవత్సరాలకు పెంచింది. మీరు సమీపంలోని పోస్టాఫీస్ను సందర్శించడం ద్వారా Post Office రికరింగ్ డిపాజిట్ పథకం కింద ఖాతాను తెరవవచ్చు. ఇందులో పెట్టుబడి వంద రూపాయల నుంచి ప్రారంభించవచ్చు. Post Office పథకం యొక్క మెచ్యూరిటీ పీరియడ్ ఐదేళ్లు. అయితే ఈ వ్యవధి ముగిసేలోపు మీరు ఖాతాని మూసివేయాలనుకుంటే ఆ సౌకర్యం కూడా ఉంది. ఉదాహరణకు ఈ పథకంలో ప్రతి నెల ఐదు వేల రూపాయలు మీరు దాని మెచ్యూరిటీ వ్యవధి మొత్తం రూపాయలు మూడు లక్షలు డిపాజిట్ చేస్తారు. ఐదు సంవత్సరాల వడ్డీ రేటు ఆరు పాయింట్ ఏడు శాతం, యాభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అదనంగా. అంటే ఐదేళ్లలో మీ మొత్తం ఫండ్ మూడు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై అవుతుంది. ఇలా పదేళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. పది సంవత్సరాల్లో మీ మొత్తం డిపాజిట్ చేసిన నిధులు ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలు అవుతుంది. పోస్ట్ ఆఫీస్ను స్మాల్ సేవింగ్స్ స్కీమ్లను వడ్డీ రేట్ల ప్రతి మూడు నెలలకు ఒకసారి సవరించబడతాయి. ఇంకా ఆదాయంతో పాటు అనేక బెనిఫిట్స్ కూడా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు.